సో, ఫస్ట్ మనం ఆ కన్‌ఫ్యూజన్‌లోంచి బయటికి రావాలండి. ఆహ్, లైక్ మనం ఇప్పుడు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే మనం నడిచి ఎళ్ళలేం కాబట్టి ఒక బైక్ కావాలనుకోవడంలో తప్పు లేదు. కానీ అది రాయల్ ఎన్‌ఫీల్డే కావాలి అనుకుంటేనే జీవితం అంతా ఇంకా ఆహ్, అవి సమకూర్చుకోవడానికే సరిపోతది. సో, దాంతో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి టైమ్ స్పెండ్ చేయడానికి ఉండదు. అండ్ పిల్లల్ని సరిగ్గా చూసుకోవడానికి టైం ఉండదు. పిల్లలు పెద్దోళ్ళని చూసుకోవడానికి టైం ఉండదు. సో, ఏవైతే ఇప్పుడు సొసైటీలో ట్రెండ్స్ ఉన్నాయో ఇలానే ఉండాలి అనేది మనం ఫిక్స్ అయిపోతే, ఇంకా దానికోసం ఆహ్, ఇద్దరు జాబ్ చేయాలనేది కంపల్సరీ అవుతది. త- లేకపోతే ఇంకా ఇక్కడ కాకుండా వేరే దేశాలెళ్ళడం అనేది కంపల్సరీ అవుతది. సో, మనం ఫస్ట్ ఒక ఏం కావాలి అనేది అవసరాలేంటి అనేది గుర్తించకపోతే డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే ఇంకా దానికోసం ఏ డెసిషన్ అయినా ఫ్యామిలీస్ దూరంగా ఉండడానికైనా, వైఫ్ అండ్ హస్బెండ్ వేరే వేరే ప్లేసెస్‌లో ఉండడానికైనా, అండ్ పెద్దవాళ్ళని చూసుకోకుండా ఉండడానికైనా, దేనికైనా రెడీ అయిపోతాము. సో, అది మొత్తం లైఫ్‌ని ఎఫెక్ట్ చేసే డెసిషన్ అండి. మనం పిల్లల్ని ఎలా గైడ్ చేస్తాము అనేది. అది